అమ్మ మాటిది కన్నా నీ కొరకు.
మీరిక్కడికి నా నుండి దానం పొందడానికి వచ్చారు కదా మాత. నేను మీకొక దానం ఇస్తాను. మీరు మీ పుత్రులలో కేవలం ఒకరి కోసమే విలపించాల్సి. సమస్త విశ్వము రాజమాత కుంతిని సమర్థులైన ఐదుగురు పుత్రులకు మాతగా గుర్తించింది. ఈ యుద్ధం పూర్తయ్యాక కూడా ఈ సత్యమే నిలిచి ఉంటుంది.
ఈ అవకాశాన్ని పూర్తిగా వినియోగించుకో. అంగరాజు కర్ణుణ్ణి అతని పాపాల భారం నుంచి
చివరికి వాడు చావబోయే రోజొచ్చినా
విముక్తుణ్ణి చెయ్యి.
వాడి పాడె మోసే పని కూడా ఎవ్వరికీ దొరకదు. ఎందుకంటే సమాధి దాకా వాడి సొంత అడుగులే ఉంటాయి.
నాకొక మాట ఇవ్వు. నువ్వు ఎలా బతుకుతావో నాకు తెలియదు, కానీ చచ్చిపోయేటప్పుడు మాత్రం ఒక రాజులాగా పెద్ద శ్రీమంతుడివై.